ప్రత్యేకంగా ఏదైతే గల్ఫ్ గురించి మాట్లాడుకుంటే అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళకి మాకు హెచ్ వన్ ఉంటుంది, గ్రీన్ కార్డ్ ఉంటుంది, న్యాచురలైజేషన్ సిటిజన్షిప్ ఉంటుంది. గల్ఫ్ నుంచి, తెలంగాణ నుంచి మేజర్ గా ఉన్న గల్ఫ్ కంట్రీస్ లో, గల్ఫ్ కౌన్సిల్ లో ఉన్న చాలా మంది కూడా అక్కడ వాళ్ళు ఒక్కరే ఉంటారు. వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా తెలంగాణ జిల్లాలు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ లో ఉన్న కూడా చాలా జిల్లాల్లో కూడా ఉంటారు. వారి నిర్ణయాత్మకమైన ఓటు రూపకంగా ఇవాళ గల్ఫ్ ఎన్ఆర్ఐస్ అందరూ కూడా వాళ్ళ పాత్ర పోషించాల్సిన అవసరం ఉంది. ఇంతకుముందు మంద భీమిరెడ్డి గారు క్లియర్ గా చెప్పారు, ఏదైతే తెలంగాణ ఎన్ఆర్ఐస్ గా ఎక్కడెక్కడ దేశాల్లో ఉన్న వాళ్ళ ఓటుని తీసుకొచ్చి, ఓటు లేకపోతే మనకు చోటు లేదు తెలంగాణ రాష్ట్రంలో అన్న విధంగా, సో ఓటుతోనే మనం సినిమా చూపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ ఓటు కోసం మనం తప్పకుండా ప్రయత్నం చేయాలి. I hope వారి ఆలోచన, అదే విధంగా మోడీ గారు కూడా ఆలోచన కూడా ఉన్నట్టుంది. రేపు మేము కూడా ఈ నలభై దేశాల నుంచి ఉన్న వాళ్ళకు కూడా మేము మెమోరాండం ఇస్తున్నాము. మినిస్టర్ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్, మీ అందరికీ తెలుసు, political capital of the world Washington డీసీలో మేము ఉండడం, ప్రత్యేకంగా మన దేశం నుంచి కూడా చాలా మంది వాషింగ్టన్ డీసీకి, డిపార్ట్మెంట్ ఆఫ్ స్టేట్ కి, డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీకి కూడా మన వాళ్ళు చాలా మంది వచ్చి ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ లో కూడా వస్తారు కూడా. వాళ్ళందరికీ కూడా మేము విన్నవిస్తున్నాం, ప్రపంచం ఒకటి కావాలి, మనందరికీ ఓటు హక్కు రావాలి. ఎన్ఆర్ఐలకు ఓటు హక్కు వస్తే తప్ప ఎన్ఆర్ఐల పాత్రను గురించి ఇక్కడ గుర్తించదు, రాష్ట్ర ప్రభుత్వం గుర్తించదు, కేంద్ర ప్రభుత్వం గుర్తించదు. Until and unless we have a vote. ఎందుకంటే వాళ్ళ వాళ్ళందరూ కూడా కనెక్ట్ చేసే ఏకైక వారధి ఓట్. రేపు కొత్త తెలంగాణ నిర్మాణం చేయాలన్నా కూడా తెలంగాణ రాష్ట్రం ఎలా సాధించుకున్నామో ఎన్ఆర్ఐ గా మనం ప్ర- ప్రముఖ పాత్ర పోషించి ఇక్కడ వాళ్ళు తెలంగాణ పదం పలకనని రోజుల్లో కూడా గల్ఫ్ లో యాక్చువల్ గా ఏ కార్యక్రమాలు చేయొద్దు రూల్ ప్రకారం అయితే మీకు తెలుసు, అది అక్కడ ఉన్న గల్ఫ్ కంట్రీస్ లో పదం పలకాలి, తెలంగాణ వాదం ఎత్తాలన్నా కూడా చాలా కష్టతరమైన టైంలో కూడా మా నంగి దేవేందర్ రెడ్డి గారు బహ్రైన్ వేదికగా, మా వాళ్ళు ఆ, మంద భీమిరెడ్డి గారు గల్ఫ్ వేదికగా చాలా దేశాల్లో, మేము వాషింగ్టన్ డీసీ వేదికగా ప్రపంచంలో ఎప్పుడు తెలంగాణ పదం పలకాలంటే కూడా చాలా కష్టం ఉండే. అటువంటి రోజుల్లో కూడా తెలంగాణ వాదాన్ని, నాదాన్ని నినాదంగా మార్చుకొని మలిదశ తెలంగాణ ఉద్యమకు కార్యోన్ముఖులైన ప్రవాసీలందరూ కూడా అప్పుడు ఏ రకంగా కూడా మేము మాకు వాషింగ్టన్ డీసీ మేడం సోనియా గాంధీ గారు వచ్చినా, వాయలార్ రవి గారు వచ్చినా, ప్రణబ్ ముఖర్జీ గారు వచ్చినా కూడా మేము మెమోరాండం ఇవ్వడం కానీ, తెలంగాణ వాదం గురించి చెప్పడం కానీ చేయడం జరిగింది. అందరూ వేదికగా, పార్లమెంటు వేదికగా తెలంగాణ రాష్ట్ర సాధనకు అంకురార్పణకు వేదిక అయింది. అన్ని పొలిటికల్ పార్టీలకు కూడా మేము వేదికగా తీసుకొచ్చి వాళ్ళందరి సహాయ సహకారాలు తీసుకొని రాష్ట్రం చేసుకున్నాం. ఈ జీవిత కాలంలో రాంది రాలేదనుకున్న రాష్ట్ర సాధన జరిగింది. ఇది ఎన్ఆర్ఐల పాత్ర. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా సకల జనులు, సంపన్న వర్గాలు సామాజిక చింతనతో నిలబడి దాన్ని ఉద్యమ తరంగంగా తీసుకొచ్చి ఇవాళ చాలా మంది ఉద్యమ తరంగా తీసుకొచ్చాము, అభివృద్ధి తరంగా తీసుకొచ్చాము. ఈ యువతరాన్ని తీసుకొని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎన్ఆర్ఐ గా మా పాత్ర అదే విధంగా ఉంటుంది.